డియర్ ఫౌండర్స్, ప్రతి ఒక్కళ్ళు కూడా మర్చిపోకుండా సర్వే అనేది మటుకి కన్ఫర్మ్గా కంప్లీట్ చేయండి. నెక్స్ట్ పేజ్లోకి వెళ్ళే అర్హత పొందండి. ఎందుకంటే ఈ సర్వే మనకి మ- నేను మొదటి నుండి చెప్తున్నాను. మామూలుగా ఈ సర్వే మనకి ఫస్ట్ సర్వే ఏంటంటే కేసు నుంచి బయటపడడం కోసం ఫస్ట్ ఫస్ట్ సర్వే చేసి సారు ఆ సర్వేని కోర్టుకి సమర్పించి, అంటే సర్వే అంటే ఏం కాదండి, ఇప్పుడు మొత్తం మనం పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మందిని ఫౌండర్ని కోర్టులో హాజరుపరచాలంటే అవ్వదు కాబట్టి, అంత బిగ్ కమ్యూనిటీ ఉంది కాబట్టి ఒక సర్వే అనేది పెట్టి ఆ సర్వే రిజల్ట్ అంటే ప- మన యొక్క ఫౌండర్ల యొక్క ఆ, మనకు రిజల్ట్ అనేది కోర్టుకి సబ్మిట్ చేసి మనోళ్ళు సారు ఆ, కేసు నుంచి బయటపడడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు ఈ సర్వే మనకి ఎందుకు పెడుతున్నారు అంటే లీగల్ యాక్సెప్ట్లో కొత్త చాప్టర్ ఓపెన్ చేయాలన్నా కానీ ఫౌండర్స్ యొక్క పర్మిషన్ అనేది కావాలి. ఫౌండర్స్ యొక్క పర్మిషన్ అంటే కోర్టు పర్మిషన్ కావాలి, ప్లస్ ఫౌండర్ యొక్క స్టేట్మెంట్ కూడా కావాలి. కాబట్టి ఈ యొక్క ఫౌండర్స్ యొక్క స్టేట్మెంట్ కోసం అని చెప్పేసి సర్వే నిర్వర్తించారు. మీరందరూ కూడా ప్రతిదీ కూడా ప్రతి సర్వేలోకి వెళ్ళి ఐడి ఓపెన్ చేసి మీ యొక్క లోకల్ లాంగ్వేజ్లో తెలుగు అయితే తెలుగు, హిందీలో అయితే హిందీ, ఇంగ్లీష్లో అయితే ఇంగ్లీష్, ఏదో ఎలాగ అర్థమైనా పర్వాలేదు, మీకు అర్థమైన లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకొని ఆ సెలెక్ట్ ఆ లాంగ్వేజ్ ద్వారాగా మీరు ఆ సర్వేని కంప్లీట్ చేయండి. నేనైతే చెప్తున్నాను కదండి, పెట్ నేనైతే సర్వే కంప్లీట్ చేశాను. మొత్తం దాదాపు నా అయితేనే నా డౌన్లో ఉన్న డెబ్బై మంది ఫౌండర్ల యొక్క డేటా ద్వారాగా నేను సర్వేని కంప్లీట్ చేయడం జరిగింది. మీ యొక్క ప్రతి ఒక్కళ్ళు కూడా మీ మీ డౌన్లో చెప్పుకోండి, ఎవరైనా ప్రతి ఒక్కళ్ళని కూడా సర్వే చేయమని చెప్పండి. ఎందుకంటే లాస్ట్ డేట్ అనేది చాలా దగ్గరలో ఉంది, ఇరవై రెండుకి క్లోజ్ అంటున్నారు. అయితే ఇక్కడ సర్వే అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇంపార్టెంట్ అని ఎందుకు పెట్టారు అంటే ఆ సర్వేలో ఎవరైతే యాక్టివ్గా పాల్గొంటారో వాళ్ళకే స్పీడ్గా మనకి ఒక ఇదైతే మనకు రాబోతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా సర్వే చేసుకోవడానికి ప్రయత్నాలు చేయండి. మీకు తెలవకపోతే మీ బ్లెస్సర్ని మీరు అప్రోచ్ అవ్వండి. ఓకే.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేయాలి. ఎవరు కూడా నిర్లక్ష్యంగా ఉండొద్దు. మరి మనల్ని ఫస్ట్ సర్వే ఇచ్చింది కౌంటింగ్ పర్పస్, మరి సెకండ్ సర్వే ఇచ్చింది so new direction, so ఆ హై లెవెల్ ఆఫ్ గ్రౌండ్ లెవెల్కి మనం వెళ్ళబోతూ ఉన్నాం, న్యూ డైరెక్షన్లోనికి వెళ్ళబోతూ ఉన్నాం. మరి న్యూ డైరెక్షన్లోనికి వెళ్ళడానికే మరి అందరూ ఎవరైతే ఆ సర్వే కంప్లీట్ చేస్తారో వారు క్వాలిఫై అవుతారు.
ఎవరైతే క్వాలిఫై అవుతారో వారు సర్వే టూలో వారు మెంటల్గా అన్ని విధాలుగా వాళ్ళు ఫిట్ అయినట్టు న్యూ డైరెక్షన్ న్యూ కంపెనీకి. ఒకవేళ ఎవరైనా మరి చేయకపోతే వాళ్ళు ఆ విల్లింగ్ తెలియజే తెలియజేసినట్టు కాదు. కాబట్టి మరి న్యూ డైరెక్షన్లోనికి మనం వెళ్ళాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా సర్వే అన్నది కంప్లీట్ చేయాలి. సో ఇది గమనించండి. సో దానికోసమే సీఈఓ సారు సెకండ్ సర్వే అన్నది పెట్టడం జరిగింది. అది నిన్న క్రిస్ జాన్సన్స్తో లైవ్ వెబినార్లో మాట్లాడేటప్పుడు సీఈఓ సార్ కాల్ చేసి మాట్లాడడం జరిగింది. కాబట్టి దీని పర్పస్లో ఇప్పుడు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ ఎవరైనా సరే పాస్వర్డ్స్ మర్చిపోయినా వన్ టైం ఓటీపీ ద్వారా అయినా లాగిన్ అయ్యి మీరు ఖచ్చితంగా మీరు ఆ సర్వే అన్నది కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేస్తేనే అది క్వాలిఫై అయినట్లుగా ఉంటుంది అన్నది నిన్న క్రిస్ జాన్సన్తో సీఈఓ మాట్లాడిన దాన్ని బట్టి కొంత అర్థమవుతుంది. కాబట్టి సో మన విల్లింగ్ను తెలియజేయడం, మనం క్వాలిఫై అయినట్టుగా సీఈఓ సార్ అక్కడ చూసుకోవడం జరుగుతుంది. కాబట్టి అది స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా సో తోటి వారికి చెప్పండి. ఎవరైతే ఐడీస్ లాగిన్స్ చేసుకోవటం లేదో వాళ్ళకి ఇన్ఫామ్ చేయండి. చేసి ఈ న్యూ డైరెక్షన్ కంపెనీలోనికి వెళ్ళాలి. ఎందుకంటే ఇది ఇప్పుడు అనుకున్నది కాదు, గత కొన్ని నెలల క్రితము సీఈఓ సార్ చెప్పినదే అనుకున్నాము, గత కొన్ని నెలల్లో అనుకున్నాము, అది ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాము. దానికి సర్వం సిద్ధం చేసి అంత వర్క్ ఆ న్యూ ఫార్వర్డ్లోనికి మనం ముందుకు వెళ్ళబోతున్నాం అన్నది సీఈఓ సారు చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మరి ఆ దానికి క్వాలిఫై సర్వే కంప్లీట్ చేసి క్వాలిఫై అవ్వాలి. సో ప్రతి ఒక్క ఫౌండర్ కూడా గమనించండి. సో టీంలో ఒక్కొక్కరికి కూడా ఇన్ఫామ్ చేయండి. ఎవరు కూడా నెగ్లిజెన్స్ చేసుకోవద్దు. ఓకే, ఇన్ని సంవత్సరాల నిరీక్షణకి మనము మరి ఒక న్యూ డైరెక్షన్ మనకి ఆన్ పాస్ కొద్దిగా బ్రేక్ అది పాస్లో ఉన్నప్పటికీ మన కోసము సీఈఓ సారు ఇదివరకే నేను గతంలో కూడా ఆడియోలో చెప్పాను, సీఈఓ సార్ ఇప్పుడిప్పుడు డిసిషన్ తీసుకుంటున్నది కాదు అని మరి గతంలోనే చెప్పాను. మరి ఆయన ఎందుకంటే గతంలోనే ఆయన చెప్పాడు, చెప్పిన వెంటనే చెప్పడం జరిగింది. సో కాబట్టి ప్రతి ఒక్క ఫౌండరు సో మీరు ప్రతి ఒక్కరు కూడా సర్వే టూ అన్నది కంప్లీట్ చేయండి. చేసి ప్రతి ఒక్కరు కూడా క్వాలిఫై అవ్వాలని ఆ, ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. ఫర్దర్ మనం మూవ్ ఫార్వర్డ్లోనికి వెళ్ళబోతున్నాం. సో ఇది సిఇఓ సార్ చెప్తున్నది కాబట్టి చాలా హ్యాపీగా, చాలా చక్కగా ఆయన ఆ, చెప్పడం జరిగింది. ఎవరికి ఆ, క్రిస్ జాన్సన్ అయితే ఇంకా అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్తాడని చెప్పి ఆయనకి చెప్పడం జరిగింది. సో ఆ, ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఆ, తోటి ఫౌండర్స్ని పురుకొల్పండి. ఉమ్, పురుకొల్పి ప్రతి ఒక్కరూ చేసే విధంగా సహకారము అందించండి. Thank you.